నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఆదాయ వనరుల్లో సింహభాగం మనం చూసుకుంటే చమురు నుంచే వస్తూ ఉంది. ఆ యొక్క చమురు ద్వారానే కువైట్ దేశం తన యొక్క మనుగడను కొనసాగిస్తూ ఉంది. కువైట్లో చమురు ధరలు తగ్గితే కువైట్ దేశానికి తిప్పలు తప్పవని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కువైట్ సాధారణ బడ్జెట్లో తన మొత్తం వార్షిక వ్యయంలో దాదాపు ఎనభై శాతం జీతాలు మరియు సబ్సిడీలకు ఖర్చు చేస్తూ ఉందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. కార్మికుల ఉత్పాదకతలో బలహీనతను నివేదిక హైలైట్ చేసింది. ప్రైవేటు రంగం ప్రవాస కార్మికులను ఆకర్షిస్తూ ఉంటే ప్రభుత్వ రంగం కువైటీలను ఆకర్షిస్తూ ఉందని చెప్పి ప్రపంచంలో చమురు ధరలు మీడియం మరియు దీర్ఘకాలికంగా క్షీణిస్తే జీతాలు మరియు సబ్సిడీలపైన ప్రభుత్వ వ్యయం లోటు గురించి హెచ్చరించింది. ఎక్కడైనా ప్రపంచంలో చమురు ధరలు క్షీణిస్తే గాని, ఒకవేళ తగ్గినా గాని కువైట్ దేశానికి తిప్పలు తప్పవని చెప్పి ఇప్పటికైనా సబ్సిడీ గాని జీతాలు కానీ పరిమితం చేసుకోవాలని చెప్పి కువైట్ తన యొక్క ఆదాయంలో ఎనభై శాతం డబ్బును కేవలం సబ్సిడీలకు, కువైటీ ప్రజల జీతాలకు ఖర్చు చేస్తూ ఉందని చెప్పి ఆందోళన వ్యక్తం చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.